అసలు బంగారమా కల్తీ బంగారమా తెలుసుకునే లోపే బోర్డులు తిప్పేస్తున్న బంగారు షాపులు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో కొందరు బంగారం వ్యాపారం ముసుగులో చేస్తున్న మోసం మరొకటి బయటపడింది. ప్రధాన రహదారికి చేర్చి బొమ్మన సెంటర్లో ఉన్న ఒక బంగారం షాప్ నిర్వాహకుడు సుమారు 20 కోట్ల రూపాయల విలువ చేసే బంగారం నగలు డబ్బుతో సహా తన రెండో భార్యతో సహా ఉడాయించాడు. బొమ్మన సెంటర్లో ఇటీవల ఎంతో ఆర్భాటంగా ప్రారంభించిన నగల షాప్ను మోసాలకు కేంద్రంగా చేసుకుని ఖాతాదారులను మాయమాటలతో నిండా ముంచి రాత్రికి రాత్రే పరారవడంతో స్కీమ్ల పేరుతో మోసపోయిన వారు లబోదిబోమంటున్నారు. ఇద్దరు భార్యల ముద్దుల మొగుడైన నాని వ్యసనాలకు బానిసై డబ్బును దుబారాగా ఖర్చు పెట్టేవాడని తెలిసిందే. శేషమహల్ రోడ్ సంతులో ఒక బంగారు షాప్ను నిర్వహిస్తున్న ఈ షాప్ నిర్వాహకుడి కుటుంబం ఖాతాదారులతో పరిచయాలను పెంచుకొని కొత్త షాప్ను ప్రారంభించి సుమారు 20 కోట్ల రూపాయలకు మోసం చేశాడని అంటున్నారు.